ఏం కాలేదే, నాకేం తెలియదు. అట్నే అంటారు, అట్నే అని నన్ను ఇళ్ళ పెడదామని అట్నే అంటారు, కానీ నాకేం తెలియదు. నేను పెద్ద మనిషి, నాకు షుగర్ బీపీ ఏమని అట్లా అంటున్నాను నేను. నేను పిచ్చిదాన్ని పిచ్చిదాన్ని నేను.
అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. Buchamma ఈమె పేరు. సూర్యాపేట ఇన్సిడెంట్, అక్కడ భార్గవి వాళ్ళ నానమ్మ ఈమె. అంటే నిన్న మొన్న మనం వీడియోలో మాట్లాడినాం కదా, ఎవరైతే ఒక ముసల్ది బాగా ప్రేరేపించి మన వాళ్ళని బాగా రెచ్చగొట్టి మీకు అది కులం తక్కువతోటి లేసిపోయిన తర్వాత మీకు అన్నం ఎట్ట తినబుద్ధి అవుతుందిరా, మీకు మందెట్ట దాగబుద్ధి అవుతుందిరా మీకు అని చెప్పి బూతులు తిట్టి మన వాళ్ళని ఇంట్లో ఉన్న మగాళ్ళందరినీ రెచ్చగొట్టి ఈ హత్యకి ఆవిడే కారకురాలని చెప్పి ఆవిడ్ని బాగా టార్గెట్ చేసి మనం మాట్లాడినాం. అయితే దాని కింద వచ్చిన కొన్ని కామెంట్స్, బంటి అసలు ఎలాంటి మనిషో మీకు తెలుసా, బంటిని అమాయకుడు అని చెప్పి మీరు సంబోధిస్తున్నారు, అసలు బంటి బ్యాక్గ్రౌండ్ గురించి నీకు తెలుసా అని చెప్పి నన్ను అడుగుతూ ఉన్నారు చాలామంది. సో వాళ్ళు చెప్పిన తర్వాత నేను బంటి గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. సో అందులో నాకు తెలిసింది ఏంటంటే, వాస్తవానికి కూడా బంటికి ఉన్న వయసుకి ఈ భార్గవి ఏజ్కి అసలు సంబంధం లేదు. కొన్ని నిజాలు మనం మాట్లాడాలి అంటే మనిషి ప్రాణం తీయడం తప్పే కానీ దాని వెనకున్న చరిత్రను కూడా తెలుసుకోవాలి, దానికి ఏమేమి కారణాలు ఉన్నాయనేది కూడా తెలుసుకోవాలి. మరి ఈ రీజన్స్ వల్ల చంపేయచ్చా అంటే అది కూడా కరెక్ట్ కాదు. కాకపోతే అసలు ఆఫ్ స్క్రీన్లో ఇంకేమున్నాయి విషయాలన్నీ చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ తెలిసే ఉంటే చాలామందికి, బట్ తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఇప్పుడు ఫస్ట్ థింగ్, బంటి ఏజ్ ముప్పై రెండు ప్లస్. తర్వాత బంటి బ్యాక్గ్రౌండ్ చాలా వరస్ట్. బంటి పైన కొన్ని కేసులు ఉన్నాయంట, బంటి మీద కొన్ని పాటలు కూడా ఉన్నాయంట, అతని మీద ఏదో త్రీ not seven కూడా ఉందట, అంటే మర్డర్ కేసు కూడా ఉందట అతని మీద. ఒక మనిషిని పొడిశాడంట. నేను కూడా బంటి వీడియోస్ని కానీ బంటి ప్రొఫైల్ని కూడా చెక్ చేసి చూసిన, అప్పుడు నాకు కూడా అనిపించింది, అబ్బో ఈ మనిషి మనం అనుకున్నంత సాదా సీదా మనిషి అయితే కాదు కదా అనుకున్నాను నేను. అతనికి ఈ అమ్మాయికి మరి అంటే చాలామంది అవతల ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళు భార్గవ్ వాళ్ళ ఫ్యామిలీ అంటే భార్గవ్ వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటున్నారంటే, నీ పద్దెనిమిది ఏళ్ళ లేకపోతే పంతొమ్మిది సంవత్సరాల నీ చెల్లె ఇలాంటి ఒక రౌడీ షీటర్ కానీ లవ్ చేసి ఆడితో లేసిపోయి పెళ్లి చేసుకుంటానంటే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా అని అడుగుతాను.
చాలా వరకు చేయకపోవచ్చు. అట్లని చెప్పి నేనైతే నేరుగా వెళ్ళి అయితే సంపను. ఇంకొకటి చెప్పాలంటే అలాంటి రౌడీ షీటర్ని నేను ఇంటి దాకా తీసుకురాను. ఫస్ట్ థింగ్, భార్గవి అనే అమ్మాయికి బంటి ఎట్లా పరిచయం అయిండు? వాళ్ళ అన్నయ్యకు ఫ్రెండ్ కాబట్టే కదా పరిచయం అయింది. అంటే ఈ నవీన్ అనేటోడు ఎలాంటోడితో స్నేహం చేసిండు? మరి అప్పుడు తెలీదా ఈడు ఒక రౌడీ షీటరు, వీడి వల్ల ఇంత ఇబ్బంది ఉంటుంది, వీడి ఏజ్ ముప్పై రెండు సంవత్సరాలు అని చెప్పి ఆ రోజు తెలీదా? ప్రేమ వాళ్ళు పెళ్ళి ఇది మేము ఊహించలేదని మీరు చెప్పొచ్చు, కానీ వాని బ్యాక్గ్రౌండ్ అయితే మీకు తెలుసు కదా ఫస్ట్ నుంచి. మరి అలాంటి వాడిని ఇంట్లోకి ఎట్లా రానిచ్చేళ్ళు మీరు? నవీన్కి స్వయాన స్నేహితుడే కదా, నవీన్తో స్నేహం వల్లే కదా ఈ భార్గవికి ఈ బంటి అనే మనిషి పరిచయం అయింది. అంటే మీకు స్నేహానికి బ్యాక్గ్రౌండ్లు, కేసులు, కులాలు, మతాలు ఇవేవి అడ్డం రావు. ప్రేమకి మాత్రం కేసులు, కులాలు అన్నీ అడ్డం వస్తాయి. అలాంటి లంగాగాళ్ళతో స్నేహం ఏందని ఒక్కడైనా అడుగుతాండవాన్ని? ఆ ఇంట్లో వాళ్ళు ఎవరన్నా చెప్పిల్లా? ముందే వాళ్ళ తల్లిదండ్రులు అరే అలాంటి రౌడీ షీటర్లతోటి, అలాంటి అటెంప్ట్ మర్డర్ల కేసులు ఉన్న వాళ్ళ చేత, అట్లాంటి గ్యాంగ్స్టర్లతోటి మనకెందుకురా నాయనా, వాడిని ఎందుకు ఇంటి దాకా ఎందుకు తీసుకొస్తాను, వాడి వల్ల మన ప్రాబ్లం మనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో ఇన్ ఫ్యూచర్ అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ముందే నవీన్ని హెచ్చరించుంటే, ఆ మాటలు భార్గవి విని ఉంటే, అమ్మో నిజంగా ఇట్లా పెద్ద రౌడీ షీటర్ ఏమో ఈ ఎదవా అని చెప్పి ఆ అమ్మాయి అతన్ని చూసేది కాదేమో. మీరే అన్ని ఇంట్లోకి తీసుకొచ్చి, మీరే అన్ని పరిచయం చేసి, మీరే ఇంకేదో చేసి ఇంకేదో చేసి ఆ అమ్మాయి సరే మంచోడేనేమో మా అన్నతోటి ఉన్నాడని ఆ అమ్మాయి లవ్ చేసి ఉండొచ్చు. తర్వాత ఇంకొంతమంది ఏమో ప్రేమ ఏంది మన నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉన్నారు. కులాల గురించి ఇక్కడ పెద్ద టాస్క్ జరుగుతూ ఉంది. ఏమని మరి కులం తక్కువ తీసుకోకపోతే వాడిని చంపకపోతే ఏం చేస్తారు, వాళ్ళు చేసిందే కరెక్ట్ అని చెప్పి కూడా సపోర్ట్ చేసే ఉగ్రవాదులు, తీవ్రవాదులు, ఉన్మాదులు ఉన్నారు మన సమాజంలో. అంటే ప్రేమిస్తే చంపేస్తారా? అట్లా చంపేయాలంటే ఎంతమందిని చంపేయాలి అసలు? ఈ ప్రపంచంలో అలాంటి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఎక్కడ జరగలేదు ఈ దేశంలో, జరుగుతలేవా? ఏ ఊళ్ళో జరగలేదు చెప్పురు నాకు. ఇదా ఈ సోదంతా పక్కన పెడితే ఏ ఊర్లో జరగకుండా ఉన్నది? ప్రతి పల్లెలో జరుగుతుంది, ప్రతి పట్టణంలో ఇది కామన్ అయిపోయింది, ప్రతి టౌన్లోనూ చూస్తున్న పెళ్ళిళ్ళు ఇవన్నీ. ఇందులో ఆశ్చర్యం వింతలేమున్నాయి? ఇంకా కులం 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 అని కొట్టుకు చావడానికి అసలు మనం ఆల్రెడీ ఇలాంటి పెళ్ళిళ్ళు, ఇలాంటి సంబంధాలు. నీకు ఒక ఇంకొక కొన్ని విషయాలు ఏంటంటే పెద్ద పెద్ద వ్యక్తులు, పెద్ద పెద్ద హోదాలో ఉన్న వ్యక్తులు కూడా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరుగుతున్నాయి. తీన్మార్ మల్లన్న భార్య ఏ క్యాస్ట్రా?
తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు అయితే తీన్మార్ మల్లన్న భార్య దళితురాలు అనుకుంటా. ఆయన వేసుకున్నాడు కదా, ఇంటర్ క్యాస్టే కదా ఆయనది. కులం తక్కువ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చినారని చెప్పి తీన్మార్ మల్లన్నని వెలివేసి వీళ్ళందరూ, ఆ మున్నూరు కాపు జాతంతా, లేకపోతే తీన్మార్ మల్లన్న తల్లిదండ్రులంతా ఆ కులం తక్కువ దాన్ని ఎందుకు తెచ్చినావు అని చెప్పి అన్నారా? పెద్ద పెద్ద సినిమా స్టార్లు కూడా, పెద్ద పెద్ద పొలిటీషియన్లు కూడా కులాలకు అతీతంగా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. మనసులు కలిస్తే చాలు, మతాలదేముంది కులాలదేముందని చెప్పి ఈ రోజుల్లో కామన్ అయిపోయింది ప్రతి చోట. అట్లని చెప్పి ప్రతి ఒక్కరు అట్లే చేయమని నేను చెప్పట్లా, కానీ కులం కులం అని కొట్టుకు సచ్చేటోళ్ళకి చెప్తాను. నువ్వైతే చేస్తావా, నీ ఇంట్లో జరిగితే ఊకుంటావా? పెద్ద పెద్దోళ్ళ ఇంట్లోనే జరుగుతుంది, నా ఇంట్లో జరిగితే నీ మీకేదేముంటుంది? పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మేజర్లు ఇద్దరికి మనం హద్దు చెప్పగలుగుతాం, వాళ్ళని మనం లిమిట్స్లో ఉంచగలుగుతాం, ఇది తప్పమ్మా అని చెప్పి చెప్పగలుగుతాం, బుద్ధి చెప్పే మాటలు చెప్తాం. కానీ మనిషి ప్రాణం అయితే తీయం. ఎవరైనా సరే, అది నేనైనా సరే చెప్పే వరకు చెప్తా, వింటే సంతోషం, వినకపోతే నీ కర్మ అని వదిలేస్తా అంతే. బలవంతంగా ఇట్లా బ హత్యలు చేయడం ఇలా ఏంది ఇదంతా, ఈ మెంటాలిటీ ఏంది అసలు? నచ్చకపోతే నచ్చలేదు, ఓకే ఆ అమ్మాయి నాకు బుట్టలేదు, మాకు అవసరం లేదని చెప్పి వదిలేసి మీ పని మీరు చేసుకోండి. అట్లా చంపితే మీకు ఇలా కిరీటాలు వచ్చినాయా? కులం కులం అని చెప్పి పెద్ద పెద్ద రెడ్లు, పెద్ద పెద్ద పటేళ్ళు, దొరలు, అలాంటి వాళ్ళకు కూడా కులపిచ్చి లేవు ఇప్పుడు, చాలా తగ్గింది. ఇక మున్ముందు కూడా తగ్గాల, తగ్గాలనే నేను కోరుకుంటాను. ఎందుకురా ఇదంతా? ఈ రోజులలో కూడా మీరు ఇంకా ఇలాంటి మైండ్ సెట్ తోటి ఉంటే ఎట్లా సమాజం ముందుకు పోతుంది వెనక్కు పోతుందో నాకేం అర్థం కావట్లేదు. సరే, ఆ ముసల్ది పాపం ముసల్దాన్ని కూడా మనం అంత బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు వాస్తవానికి. ఎందుకంటే సరే వాళ్ళు వెనకటి మనుషులు, వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ అలవాట్లు, పద్ధతులు, సంప్రదాయాలు అన్నీ వెనకటి మోడల్లో ఉంటాయి. నిజంగా ఇదివరకు ఎట్లుండేదంటే కులం తక్కువ ఇంటి ముందుకు వచ్చినా కూడా మంచిళ్ళు కూడా ఇచ్చేటోళ్ళు కాదట. వాడు మన కులం కాదు, అసలు వాడు లోపలికి రావద్దు, గడప దాటి అడుగు లోపల పెట్టొద్దు అని చెప్పి అలాంటి మూఢ నమ్మకాలు లేకపోతే అలాంటి వెనకటి ఆలోచన విధానం ఉన్నటోళ్ళు వెనకటి అట్లా చేసిళ్ళు. మరి ముసలిది కూడా వెనకటి మనిషి కాబట్టి ఓ అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి కాబట్టి మరి ఇది ఇంకా కులం తక్కువ తోటి చేసుకుందని చెప్పి ఇంట్లో గులుగుతూ ఉండొచ్చు, మరి లేకపోతే ఇంట్లో అరుస్తూ ఉండొచ్చు, మీకు అన్నం ఎట్లా తినబుద్ధి అవుతుందిరా, మీరు ఎట్లా బతుకుతారా, అది కులం తక్కువ తోటి లేచిపోయిందిరా, మన పరుగు పోతుందిరా, మనం చంపేయరు అని అది అని ఉండొచ్చు. అన్నంత మాత్రాన చంపేస్తాం మనం? ముసల్దాన్ని కూడా మనం బ్లేమ్ చే చేయాల్సినంత అవసరం లేదు పాపం.
అది చెప్పింది ఓకే, చెప్పినంత మాత్రాన చంపాలని రూల్ ఏం లేదు కదా. తర్వాత ఒకవేళ అది చెప్పిందా లేదా అనేది కాసేపు పక్కన పెడతా. అంటే అమ్మాయి కూడా చెప్పింది, భార్గవి కూడా చెప్పింది కాబట్టి కన్ఫర్మ్ చేసుకున్నావు అది చెప్పిందని. నాకు ఇందులో ఇంకొక అనుమానం ఉంది. ముసలిది చెప్పింది అని చెప్పి వాళ్ళు పోలీస్ ఎంక్వైరీలో వాళ్ళు ఒప్పుకున్నారంట, ఇంట్రాగేషన్లో ఒప్పుకున్నారు. ఈ ముసలిదాన్ని పట్టకపోయిళ్ళు అంటే ఏంటంటే వయసులో ఉన్నోళ్ళు కాబట్టి వాళ్ళు సేఫ్ అవ్వడం కోసం ఈ ముసల్దాన్ని ఇందులోకి లాక్కొచ్చిల్లేమో, ఎందుకంటే మ్యాటర్ అంతా ముసల్దాని వైపు తిరిగితే ఈ పోరగాళ్ళు కొద్దిగా సేఫ్ అవుతారు. ముసల్దాని మీద ఎట్లాగో పెద్ద పెద్ద సెక్షన్ల పరంగా అయితే కేసులు అయితే పెట్టరు కదా, దాని ఏజ్కైనా విలువనిచ్చి కొంచెం ఏమంటారు కొంత గ్రావిటీ అనేది తగ్గుతుంది అని చెప్పి అనుకుంటారేమో, అనుకోని ఇట్లా క్రియేట్ చేసి ఉండొచ్చేమో అన్న అనుమానం కూడా నాకు ఉన్నది. ఏదేమైనా నిజాలు భగవంతునికి ఎరక. కానీ ఒక ప్రాణం తీయడం మాత్రం చాలా తప్పు. కులపిచ్చి ఇలాంటి ఎన్నిసార్లు ఎన్ని వీడియోలు చేసినా ఎవరిలో మార్పు వచ్చి సావట్ల. కాకపోతే అయినా కూడా ఎందుకు చేస్తానో ఏ మార్పు రాకపోయినా అని మీరు అనొచ్చు. వందలో తొంభై తొమ్మిది మారకపోయినా కూడా ఆ వన్ పర్సెంట్ పీపుల్ మారినా కూడా నేను చేసిన దానికి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను, సాటిస్ఫైడ్. నేను చూసిన వంద మంది హ్యాపీగా ఫీల్ అవ్వాలని, వంద మంది మారాలని నేను కోరుకోవట్లే. వందలో ఒక్కడు మారినా చాలు, ఆ ఒక్కడే ఇంకో వంద మందిలో చలనం తీసుకొస్తాడు అని చెప్పి నేను బిలీవ్ చేస్తాను. అందుగురించే నేను అప్పుడప్పుడు ఇలాంటి వీడియోల గురించి కొంచెం గట్టిగా ఎక్కువ టాపిక్స్ తీసుకుంటా, ఎక్కువ రెండు మూడు ఎపిసోడ్లు మాట్లాడతాను అన్నమాట. ఎందుకంటే ఎక్కడో చోట ఈ చిన్న ఆలోచన మొదలవ్వాలి, లేకపోతే వాళ్ళని చూసి ఇంకోళ్ళు, ఇంకోళ్ళని చూసి ఇంకోళ్ళు, ఇంకోళ్ళని చూసి ఇంకోళ్ళు, ఇట్లనే ఇక చంపుకుంటా నరుక్కుంటా పోతామని చెప్పి అలాంటి ఆలోచనలు రావచ్చు ప్రతి ఒక్కడికి. వాళ్ళు చేసిళ్ళు కదా, వాళ్ళని ఏం బిక్కిళ్ళు, మేం చేస్తాం, మమ్మల్ని బిక్తాడు, ఇంకోడు ఏం బిక్ అని ఇట్లా పోతారేమో అని చెప్పి మన చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్తా ఉంటే ప్రతిసారి అందులో వాళ్ళు ఎవడు ఎవడు పుట్టుకతోడు ఎవడు ఏమంటారు టెర్రరిస్ట్ అవ్వడు, పుట్టుకతోడు ఎవడు ఉగ్రవాది అవ్వడు, పుట్టుకతోడు ఎవడు బిన్ లాడెన్ కాడు, ఇంకోడు ఏది కాడు. చుట్టూ ఉన్న పద్ధతులు, అలవాట్లు, వాని పరిసరాలను బట్టే మన మెంటాలిటీ తయారవుతుంది. సో ఆ మెంటాలిటీకి అప్పుడప్పుడు మనం ఇలాంటి ఒక మంచి మోటివేషన్ ఇస్తేనే, ఓ నాలుగు మంచి మాటలు చెప్తేనే వాళ్ళు మారుతారు తప్పితే లేకపోతే ఎవడు మారడు, వాళ్ళ మైండ్ అట్లనే పోతుంది. సో అప్పుడప్పుడు ఇట్లా దారిలో పెట్టడానికి ప్రయత్నాలే ఇలాంటి వీడియోస్. Thank you. ఏమైనా మర్చిపోయినావా?